Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 12 ఎకరాల్లో డెవలప్మెంట్ అవుతున్న సిఆర్డీఏ లేఅవుట్ వెంచర్ చూపిస్తున్నానండి. ప్రజెంట్ ఇది మీకు ఏదైతే ఈ ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానో ఇదంతా కూడా 12 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇది ఆల్రెడీ ఫైల్ నెంబర్ వచ్చింది. ఇది ఎల్పి నెంబర్ కూడా కొద్ది రోజుల్లో రాబోతుందండి. కానీ దాదాపు 50% వరకు ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఎందుకంటే ఇది ప్రజెంట్ గేటెడ్ కమ్యూనిటీగా వీళ్ళు ఇస్తున్నారండి. ఇది 12 ఎకరాలండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. Open drainage system, electricity, tap connection, avenue plantation, water tank, అలాగనే black top roads, 40 feets roads అన్నీ కూడా బ్లాక్ టాప్ రోడ్స్ వచ్చేసి 40 అడుగుల రోడ్లు ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ప్లాట్కి కూడా ట్యాప్ కనెక్షన్ ఇవ్వటం జరుగుతుందండి. ఇది ప్రజెంట్ ఆఫర్లో అయితే మార్చి 2వ తారీఖు వరకు అయితే 9,000 రూపాయలకి వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి గజం. మార్చి 2వ తారీఖు నుండి గజం వచ్చేసి 10,000 రూపాయలు వీళ్ళు పెడుతున్నారండి. కానీ మార్చి 2వ తారీఖు వరకు అయితే గజం వచ్చేసి 9,000 రూపాయలండి. ఇది ఏరియా వచ్చేసి పామర్రుకి దగ్గరగా ఉన్నటువంటి ఏదైతే కొమరవెల్లి విలేజ్ ఉందో కొమరవోలు విలేజ్కి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. పామర్రు నుండి ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కొమరవోలు పామర్రు బస్టాండ్ నుండి 8 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఏదైతే కొమరవోలు విలేజ్ ఉందో విలేజ్లో ఈ రోజున మీకు ప్లాట్లు చూపిస్తున్నానండి. ఆల్రెడీ చుట్టూ కూడా హౌసెస్ అండి. ఇది వచ్చేసి విలేజ్కి వెళ్ళే రోడ్డు, 40 ఫీట్ రోడ్డు. దీని ముందు కూడా ఆల్రెడీ మనకి ఒక వెంచరు డెవలప్మెంట్ చేశారండి, వడాలి ఒకటి. అది చుట్టూ కూడా ప్రజెంటు పొల్యూషన్ లేని ఏరియాలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పామర్రు గుడివాడ రోడ్డుకి, అది వచ్చేసి మనకి పామర్రు గుడివాడ రోడ్డు అండి. పామర్రు గుడివాడ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. పామర్రు గుడివాడ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఒక 50 మీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనకి ప్లాట్స్ వచ్చేసి ప్రజెంట్ అయితే ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ప్రజెంట్ రేట్ అయితే 9,000 రూపాయలు వీళ్ళు అమ్ముతున్నారు. కానీ మార్చి 2వ తారీఖు నుండి గజం వచ్చేసి 10,000 రూపాయలండి. విజయవాడ నుండి పామర్రుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఏదైతే గుడివాడ రోడ్డు తిరుగుతామో కరెక్ట్గా మనకి అండర్ పాస్ దగ్గర నుండి 6 కిలోమీటర్ల దూరం వస్తుందండి ఈ ప్లాట్స్కి. గుడివాడ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్సు, పొల్యూషన్ లేని ఏరియాలో ఈ రోజున మీకు ప్లాట్లు చూపిస్తున్నానండి. దాదాపు 80% వరకు కూడా బ్యాంకు లోన్ ఫెసిలిటీ ఉందండి. ప్లాట్స్ వచ్చేసి 168 గజాలు, 150 గజాలు, 200 గజాలు, 250 గజాలు, 300 గజాల వరకు కూడా ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఈస్ట్ నార్త్ కార్నర్ అయితే 500 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జెస్ అండి. అలాగనే వెస్ట్ నార్త్ అయితే 250 రూపాయలండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much.